ఇంకా బాగి అయితే తెగ అమర్ గురించి చెబుతూ ఉంటుంది. తను నా మీద ఎంత ప్రేమ చూపిస్తారో అది నేను తట్టుకోలేకపోతున్నానండి అని చెప్పి. అప్పుడే ఇంకా అక్కడికి అమర్ వచ్చిన వెంటనే, ఓరి దేవుడా నన్ను ఇరుక్కుపోయానేంటి, ఇలా ఇరుక్కుపోయేలా చేసావేంటి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది వాళ్ళ ఫ్రెండ్స్ ముందు, అమర్ ముందు. ఇంకా చేసేదేమి లేకుండా ఇంకా అలాగే ఉండిపోతూ ఉంటుంది, ఏం మాట్లాడితే అమర్ అని చెప్పి. ఇంకా అమర్ వాళ్ళ ఫ్రెండ్స్ అక్కడికి వెళ్ళి మాట్లాడుకుంటే వాళ్ళతో వెళ్ళిపోతారు. ఇంకా బాగీకి టెన్షన్కి అప్పుడే గొంతుకు పట్టేస్తుంది. ఇంకా పట్టిన వెంటనే అక్కడ ఉన్న ఒక బేరరు ఇలాగ డ్రింక్ బాటిల్ డ్రింక్స్ గ్లాస్ తీసుకెళ్తా ఉంటే వా తీసుకొని తాగేస్తూ ఉంటుంది. ఇంకా తాగి పిచ్చి పిచ్చిగా డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఇంకా అమరు ఆపు బాగి అని ఎంత కంట్రోల్ చేయడానికి ట్రై చేసినా కూడా ఇంకా ఆగదు బాగి అయితే మాత్రం. ఇంకా బాగి ఇలా ఉందని చెప్పి ఇంకా ఇద్దరు కలిపి బయలుదేరిపోతారు. అప్పుడే భారీ వర్షం పడుతూ ఉంటుంది బయట. ఇంకా వాళ్ళు అక్కడ షెడ్ ఒకటి ఉంటే అందులోకి వెళ్తారు. ఇంకా తాగిన మైకుల్లో వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి అర్థం అవ్వక ఇద్దరు కలిపి క్లోజ్ అవుతారు. ఇంకా ఈ క్లోజ్ అయిన దాంట్లో అమర్కి బాగీకి కూతురు కింద ఇంకా ఆరు పుట్టనుంది. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దామా ఫ్రెండ్స్ ఏం జరుగుతుందో అని చెప్పి. Thank you friends for watching my videos. Please subscribe my channel. Thank you.